హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Triveni. Welcome back to Triveni's kitchen. Triveni's కిచెన్లో ఇవాళ వీడియోలో ఈ సంక్రాంతి పండగకి మనం మొదటిగా చేసుకునే ట్రెడిషనల్ రెసిపీ నేతి మినప సున్నుండలు కదా. సో మరి ఈ సున్నుండలు చేయాలంటే పాత రోజుల్లో ఎక్కువగా శ్రమ పడేవారండి, అలాగే రుచి కూడా అలాగే ఉండేవి. సో మరి ఈ రోజుల్లో మనం అంత శ్రమ పడలేము కనుక నేను ఇక్కడ సింపుల్ వేలో ఈ మినప సున్నుండలని రుచిగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చేసుకుంటే చిన్నప్పుడు అమ్మ చేసే మినప సున్నుండల్లానే ఉంటాయి, భలే రుచిగా ఉంటాయి. నేను ఇక్కడ ఈ సున్నుండలు చేయడానికి కొన్ని టిప్స్ పాటిస్తూ చేశాను. ఏంటో ఈ వీడియోలో మీరు చూసేయండి. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ స్టవ్ పైన ఒక మందంగా ఉండే కడాయిని పెట్టుకోవాలి. అందులోకి ఒకటిన్నర కప్పు వరకు పొట్టు లేని మినపగుళ్ళను వేసుకోవాలండి. అలాగే మరొక అరకప్పు వరకు పొట్టున్న మినపగుళ్ళను తీసుకోవాలండి. సో ఫ్రెండ్స్, నేను ఇక్కడ సాయి మినపగుళ్ళను తీసుకున్నాను కదా. జనరల్గా అయితే ఈ సున్నుండల్ని మన అమ్మ వాళ్ళు చేసే రోజుల్లో ఈ పొట్టు మినపగుళ్ళనే వేయించి వాటిని మరలా తిరగలిలో వేసి విసిరి పైన పొట్టంతా చెరిగి ఆ తర్వాత మిల్లుకిచ్చి పిండి పట్టించి అప్పుడు సున్నుండలు చేసేవారండి. సో మరి ఇప్పుడంత ప్రాసెస్ ఎక్కడ చేయగలను చెప్పండి. అందుకనే నేను ఇక్కడ సాయి మినపగుళ్ళని తీసుకున్నాను. నేను ఇక్కడ ఒకటిన్నర కప్పు పొట్టు లేని మినపగుళ్ళని, అరకప్పు వరకు పొట్టు ఉన్న మినపగుళ్ళని తీసుకున్నాను.
సో
మరి ఈ పొట్టు ఉన్న మినపగుళ్ళని తీసుకోవడం వలన చక్కగా హెల్త్ బెనిఫిట్స్ కూడా యాడ్ అవుతాయి. ఇప్పుడు ఫ్లేమ్ను మీడియంలో పెట్టి చక్కగా గింజలు లోపల వరకు వేగేంత వరకు వేయించుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ అలా టైం పడుతుందండి వేగడానికి. హైలో పెట్టేసి వేయించేస్తే టేస్ట్ పోతుంది, మాడిపోతాయి. ఇలా సగం పైన వేగిన తర్వాత నేను ఇక్కడ రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసి ఫ్రై చేస్తున్నాను. చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే లో లోపల వరకు వేయించుకోవాలండి. నాకు ఇక్కడ ఇవి వేగడానికి ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టింది. మనం ఇక్కడ సున్నుండలు చేసేటప్పుడు ఎప్పుడైనా సరే వేయించే మినపగుళ్ళల్లోనూ, అలాగే మనం యూజ్ చేసే నెయ్యిలోనూ, అలాగే బెల్లంలోనూ ఉంటుందండి టేస్ట్ అంతా.
కమ్మటి నెయ్యి తీసుకుంటే
చక్కగా సున్నుండలు అనేవి రుచిగా వస్తాయి. అలాగే మినపగుళ్ళు కూడా చక్కగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మినపగుళ్ళన్నీ చక్కగా వేగినాయి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు రైస్ని వేసుకోవాలి. ఇలా రైస్ని వేయడం వలన సున్నుండ అనేది తినేటప్పుడు నోటికి చుట్టుకోకుండా ఉంటుందండి. రైస్ వేసాక జస్ట్ ఒక నిమిషం పాటు వేస్తే సరిపోతుంది, ఎక్కువ వేగాల్సిన పని లేదు.
డి
రైస్ త్వరగానే వేగిపోతుంది. చూడండి, మినపగుళ్ళు అనేవి ఇలా వేయించుకోవాలి, లోపల వరకు వేగాలి. అలా అని మరీ ఎర్రగా వేయించకూడదు, అలా వేయిస్తే మరలా టేస్ట్ మారిపోతుంది. ఇలా ఫ్రై అయిన వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీకి వేయండి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో ఉంది కనుక మిక్సీలో ప్రిపేర్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఎక్కువ క్వాంటిటీ అనిపిస్తే మిల్లుకి ఇచ్చుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ మీడియం సైజ్ మిక్సీ గిన్నెని తీసుకొని ఒక పావు వంతు మాత్రమే వేస్తున్నానండి. మరీ ఎక్కువగా వేసినా సరిగా నలగవు కదా, సో ఒక అరవంతు నుంచి పావు వంతు వరకు వేసి కాస్త మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఫైన్ పౌడర్లా గ్రైండ్ అవ్వదు కదా, సో కొంచెం వరకు ఉంటుంది. సో ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. సున్నుపిండి అనేది మరీ మెత్తగా గ్రైండ్ చేసుకున్న సున్నుండలకి అంత బాగుండదు, మరలా తినేటప్పుడు నోటికి చుట్టేస్తూ ఉంటుంది. సో కాస్త బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకుని బేసిన్లో వేసేసుకోండి.
నేను
ఇక్కడ ఈ సున్నుండలకి పొట్టు మినపగుళ్ళు, సాయి మినపగుళ్ళు కలిపి హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి. మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా హాఫ్ కేజీకి సరిపడా చెప్తున్నానండి. దాన్ని బట్టి మీరు ఎంత క్వాంటిటీలో తీసుకుంటారో అంత క్వాంటిటీలో కొలతలు సరి చేసుకోండి. నెక్స్ట్ పిండి అంతా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత రెండు కప్పుల మినపగుళ్ళకి రెండు కప్పుల వరకు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలండి. బెల్లం అంటే బెల్లంలో ఏది పడితే అది వాడకుండా కొంచెం స్మూత్గా, అంటే కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కదా, సో ఆ బెల్లాన్ని వాడడానికి ట్రై చేయండి. కొంతమంది బెల్లం పౌడర్ని యూజ్ చేస్తుంటారు, లేదా బురుగుపల్లి బెల్లం టైప్లో ఉంటుంది కదా, అది కూడా యూజ్ చేస్తూ ఉంటారు. అంటే గడ్డ టైప్లో ఉండే బెల్లాన్ని యూజ్ చేస్తారు కదా, సో అది యూజ్ చేయడం వల్ల ఏంటంటే నెయ్యి ఎక్కువ పడుతుంది. ఇక్కడ సున్నిపిండిలోకి బెల్లాన్ని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మిక్సీలోకి సగం సగం వేసుకుంటూ ఒకసారి బెల్లం అండ్ సున్నిపిండి కలిసేటంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. సో చూడండి, సున్నిపిండి అలాగే బెల్లం కూడా చక్కగా మిక్స్ అయింది కదా. ఇలా గ్రైండ్ చేసుకున్న దానిని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఒకసారి మరలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ బెల్లాన్ని టూ కప్స్ వేసాను కదా, ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువ తినాలి అనుకుంటే మరొక పావు కప్పు వరకు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నాకైతే టూ కప్స్ కరెక్ట్గా సరిపోయిందండి. మనం తీసుకున్న క్వాంటిటీకి పావు కేజీ నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోతుంది. అంటే రెండు కప్పులకి ఒక కప్పు నెయ్యి అనేది కరెక్ట్గా సరిపోతుంది. నెయ్యిని కాస్త వేడి చేసి గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇందులో వేసుకోవాలి. అలాగే మనం తీసుకున్న నెయ్యి అనేది కమ్మగా ఉంటే సున్నుండ అనేది రుచిగా వస్తుంది. ఇక్కడ మనం తీసుకునే నెయ్యి అంటూ బెల్లము మరియు మినుములు వేయించడాన్ని బట్టే సున్నుండ రుచి వస్తుంది. అవన్నీ కరెక్ట్గా ఉంటే పర్ఫెక్ట్ సున్నుండ ఎవరైనా చేసేయచ్చు. నెక్స్ట్ ఇక్కడ నేను ఒక కప్పు నెయ్యి మాత్రమే తీసుకున్నాను కదా, సో మీకు ఇంకా కావాలి అనిపిస్తే ఎక్కువ నెయ్యి లైక్ చేసేవారైతే మరి కాస్త వేసుకోవచ్చండి. అన్ని సున్నుండల్ని సేమ్ ప్రాసెస్లో చేసుకుని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఇరవై రోజుల పైనే ఉంటాయి. సో మరి చూసారు కదా, నచ్చిందా వీడియో? మరి ఇదే ప్రాసెస్లో మీరు ట్రై చేస్తారా? ఇలా చేస్తే చిన్నప్పుడు అమ్మ చేసే సున్నుండల రుచికి ఏమాత్రం తీసిపోవండి, అదే రుచితో చక్కగా వస్తాయి. సో నేనైతే మా ఇంట్లో సున్నుండలను ఎప్పుడు కూడా ఇలానే చేస్తూ ఉంటాను. మా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు.
మీరు
చూసారు కదా, మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే సున్నుండని నేను ఈ ప్రాసెస్లో చేశాను కదా, సో మీరైతే ఏ ప్రాసెస్లో చేస్తారో కింద నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. సో మరి ఇలాంటి సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.